ఇవాళ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ పెరుమాళ్ యొక్క కళ్యాణం చేస్తున్నాం మనం. అసలు రుక్మిణీ కృష్ణ లీలలను గుణగణాలను కథలు కథలుగా చెప్తూ ఉండేవారట. అవన్నీ వినడం వల్ల రుక్మిణి కావాలని రుక్మిణీదేవి గట్టిగా నిర్ణయించుకుందట. రుక్మిణీదేవి అందచందాల గురించి అందరం మీకు భార్యలు అవ్వాలని కోరుకున్నారు. అగ్నిజ్యోతి నుండి పిలిచి శ్రీకృష్ణునికి తన ప్రేమను తెలియజేయమని రుక్మిణీదేవి. కృష్ణుడికి పరిస్థితి అర్థమైంది. వెంటనే రథసారి దారకుడికి కబురంపాడు. బలరాముడిని మరి కొందరు యాదవ ప్రముఖుల్ని తోడు తీసుకుని శైబ్య సుగ్రీవ మేఘ పుష్ప బలాహక అనే నాలుగు గుర్రాలున్న రథమెక్కి ఒకే ఒక రాత్రిలో విదర్భ రాజధాని కుండినపురం చేరుకున్నాడు. అప్పటికే వరుడు శిశుపాలుడు రథగజ జయహరాజులతో చతురంగ బలాలతో బంధుమిత్రులతో కుండినపురం చేరుకున్నాడు. జరాసంధ దంత వక్ర సాల్వ విడూరథ పౌండ్రకాదులు కూడా శిశుపాలు పక్షాన తమ తమ సేనలతో వెంటికి తరలి వెళ్ళారు. కుండిన నగరమంతా ఆ సమయంలో ఇసుక వేస్తే రాలకుండా జనమంతా సందోహంతో నిండిపోయి ఉందట. రుక్మిణికి మనస్సు మనస్సులో లేదు. అంతవరకు స్వామి నుంచి జవలేదు కదా అని పరిపరి విధాల కలత చెందిందట రుక్మిణీదేవి. అంతలోనే అగ్నిచోదరుడు వచ్చాడు. కుండీ నగరానికి బలరామకృష్ణుడు వచ్చాడని, కృష్ణుడు ఆమెను రాక్షవివాహం చేసుకుంటాడని చల్లని కబురు చెప్పాడట. రుక్మిణి మనసు కుదుటపడింది. అగ్నిచోదరుని కృతజ్ఞతలు చెప్పుకుంది. శుభముహూర్తం సమీపించింది. గౌరీదేవిని పూజించేందుకు రుక్మిణి నగరం వెలుపల సర్వమంగళ ఆలయానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆలయంలో ఉన్న ఆయుధములు ఆమె పూజలు చేసింది. శ్రీహరిని భర్తగా పొందే అదృష్టం కలిగజే తల్లిని గౌరీదేవికి మొక్కుందట. అందుకే గౌరీ పూజ చేస్తారు వివాహంలో. శ్రీకృష్ణుని మనసులో నిలుపుకొని ఆలయం నుంచి బయటకు వచ్చింది. దాన్ని ద్వారకా నగరం వైపు పరుగుదీయించాడు. రాక్షస వివాహం చేసుకున్నాడు రుక్మిణీదేవిని. మరి అష్టభార్యల్లో ప్రధానమైనటువంటి భార్య ఎవరు?
నిండాజారుడజంబుజాక్షగహనో యస్మిన్ మృగాన్ డింబం బొమ్మడి బొమ్మ బొమ్మ గహనో ఉత్పన్న పుండరీక విశాల లోచనస్య బాహుభానుభ్యో వెంకటభోగాలోచనస్య అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య సంవత్సరాదిమాసమత్రివార నక్షత్రవర్తహోరాత్రోద్ధాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ పంచదశకాः నిరంతరమనుకూలాः సర్వే గ్రహాః నక్షత్రాः శుభ ఏకాదశస్థాన ఫలదా ఫలదా సుప్రసన్నా శుభముహూర్తా భవంతు.
చేస్తున్నాం. గోవుని దానంగా చేయడం వల్ల కలుగుతుందమ్మా. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా ఒక సద్బ్రాహ్మణుడికి కానీ ఒక గో ఆశ్రమానికి కానీ ఇచ్చినప్పుడు దానికి ఒక సంవత్సరానికి సరిపడా ఇదిగో అని చెప్పేసి రెండు లక్షల ఆ కనిపించే తీరం వరకు కూడా రెండు లక్షల ఆవులు ఉన్నాయి. ఆ ఆవులన్నీ కూడా దానంగా స్వీకరించని చెప్పేశాడు. అన్ని జంతువులను అన్ని ప్రాణులను పుట్టించేటప్పుడు చిరశ్రీరంగమైనటువంటి మన రంగనాయక స్వామి కోవెల్లో శ్రీదేవి భూదేవి సమేతుడై రంగనాయక స్వామి మరి ఆలయ ముఖమండపంలోకి వేంచేసి ఉన్నారు కళ్యాణం నిమిత్తమై. అలాగే రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పెరుమాళ్ కూడా వేంచేసి ఉన్నారు. ఈరోజు గొప్పతనం ఏంటంటే ఏకకాలంలో ఒకే సమయంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పెరుమాళ్ కళ్యాణము, శ్రీదేవి భూదేవి రాజ్యలక్ష్మి గోదా సమేత రంగనాయక స్వామి కళ్యాణం ఒకేసారి మన రెండు కళ్ళతో చూడబోతున్నాం. ఇది ఒక గొప్ప అదృష్టం. అన్ని దేవాలయాల్లో అన్ని తీర్థక్షేత్రాల్లో జరిగినటువంటి గొప్ప అదృష్టం మనకి తిరువూరికి ఆ భగవంతుడు ప్రసాదించాడు. ఈ ఇద్దరి ఇరువురి కళ్యాణం చూడటం ఎంతో అదృష్టం. మరి కళ్యాణంలో భాగంగా స్వామివారు నిత్యం చేసేటువంటి హోమ క్రియలన్నీ కూడా చేశారు. నిత్య హోమం అయిపోయిన తర్వాత స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయించాం. ప్రదక్షిణ చేయించిన తర్వాత ఆలయంలోకి ముఖమండపంలోకి ఉత్సవమూర్తుల్ని వేంచేపు చేసి మరి విశ్వక్సేన పూజ, వాసుదేవ పుణ్యావచనం, రక్షాబంధన కార్యక్రమం వరకు కూడా చాలా అద్భుతంగా జరిగింది. దీనికి ఈ దేవాలయం పునఃప్రతిష్ఠ అయిన తర్వాత మన రంగనాయక స్వామి దేవాలయంలో ప్రతి ఉత్సవం కూడా మహోత్సవం లాగా కన్నుల పండుగగా జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈరోజు మన వాయిద్యకారులు వాయించినటువంటి ఆ గీతాలాపనలు ఎంత చక్కగా ఉన్నాయండి, చాలా చక్కగా వాయిస్తున్నారు స్వామి. ఆ ఆధ్యాత్మికమైనటువంటి శోభను మరి సంతరించుకుంది ఈ కార్యక్రమం అంతా కూడా. మామూలుగా మరి వివాహంలో అనేక రకాలైనటువంటి ఘట్టాలు మనం చూస్తూ ఉంటాం. మరి హిందూ సాంప్రదాయ వివాహంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు మరి చాలా ఉంటాయి. దాంట్లో విశేషంగా పెళ్లి, వివాహం, కళ్యాణోత్సవం, కళ్యాణం, పాణిగ్రహణం, ఇలా సప్తపది, ఇలా అనేక రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. ఇది తిరుకళ్యాణ మహోత్సవం. శాంతి కళ్యాణం క్లుప్తంగా చేస్తారు, తిరుకళ్యాణ మహోత్సవం విశేషంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఇది వివాహం చేసేటప్పుడు కూడా లక్ష్మీనారాయణ స్వరూపస్య అని చెప్తూ ఉంటాం మనం. పెళ్లి కుమారుని పెళ్లి కూతుర్ని కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి వివాహం చేస్తూ ఉంటాం. మరి పెళ్లి తరువాత భార్యాభర్తల మధ్య కనిపించిన మూడు అనుసంధానకర్త కూడా ఉంటుంది, దాంపత్య ధర్మం అనేటువంటి బాధ్యత. అందుకే పెళ్లి అనేది విడదీయరాని సంబంధం. దంపతుల మధ్య ఏమైనా విభేదాలు తలెత్తినా ఆ ధర్మమే వారిని ఒకటిగా కలిపి ఉంచుతుందట. మరి సాక్షాత్తు ఇక్కడ భగవంతుడు తను వివాహ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇలా వివాహం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ వివాహ ధర్మానికి కట్టుబడి ఉండాలని చెప్పి తెలియజేయడం జరిగినటువంటిది. వివాహం కాని వారు, వివాహం అనంతరం అనేక కారణాలతో విడిపోయిన స్త్రీ పురుషులు కూడా సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించడానికి అనర్హులని చెప్పి హిందూ ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. అందుకే హిందూ ధర్మశాస్త్రంలో వివాహానికి ఒక గొప్ప విశిష్టత ఉంది. ఏవైనా ధర్మకార్యాలు చేయాలన్నా, హోమాలు చేయాలన్నా, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించాలన్నా, స్వామివారి యొక్క కళ్యాణంలో బాగా పార్టిసిపేట్ చేయాలన్నా, భాగస్వాములు కావాలన్నా కూడా వివాహం అయితేనే దానికి పరిపూర్ణత్వం వస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి వివాహానికి అంతటి గుర్తింపు కూడా ఉంది. తీర్థయాత్ర సమయంలో చెప్పేటువంటి సంకల్పం, దేవతామూర్తుల కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం, హోమం, యజ్ఞం, యాగాలను నిర్వహించాలంటే గృహస్థు ధర్మపత్ని సమేతంగా జరపాలనేటువంటి నియమం ఉంది. కాబట్టి హిందూ వివాహ సంప్రదాయంలో మనకి వివిధ రకాల ఘట్టాలు ఉన్నాయి. వివిధ రకాల ఘట్టాల్లో ముప్పై ఐదు ఘట్టాలు ఉన్నాయట. మీ అందరికీ తెలుసా ముప్పై ఐదు ఘట్టాలు? ఏదో వెళ్ళాం, అయ్యగారు ఇంకెంతసేపు చేస్తారండి, కానివ్వండి మాకు బస్సు టైం అవుతుంది, వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు భోజనాలు పెట్టాలి, టకటక కానివ్వండి అని చెప్తూనే ఉంటారు. పాపం పాపం అయ్యగారు చదువుదాం, శ్రద్ధగా చదువుదాం, మధ్య మధ్యలో ఉపన్యాసం చదువుదాం అని ఆయన అనుకుంటూ ఉంటాడు. అయ్యగారు మీరు మరీ ఇలా చేస్తే రెండోసారి మేము పిలవండి, మీరు అంత సిస్టమేటిక్ చేస్తే ఏదో క్లుప్తంగా చేయాలని పరిస్థితులు వచ్చాయి. అసలు వివాహ ఘట్టంలో కూడా జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు కూడా కళ్ళల్లో కళ్ళు చూసుకోవాలి. అక్కడ వీడియోగ్రాఫర్ చూడటానికే ఇచ్చేస్తుంది. ఆ సమయంలో భార్యాభర్త ఇద్దరు వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తేనే వాళ్ళ మధ్య ఒక అయస్కాంతమైనటువంటి బంధం ఏర్పడుతుంది, పటిష్టంగా ఉంటుందట. కేవలం కబు కబుర్లు చెప్పుకోవడం వివాహ వ్యవస్థలో రెండో దేవతా కళ్యాణం జరిగేటప్పుడు కూడా మనం అత్యంత భక్తి శ్రద్ధలతో మరి స్వీయ క్రమశిక్షణతో స్వామివారు జరిగేటువంటి కన్నుల పండుగైనటువంటి ఆ కార్యక్రమాన్ని వీక్షించాలట. ఎవరూ మాట్లాడకూడదట. సాక్షాత్తు భగవంతుడు వచ్చి మన అందరి ముందు కూడా కళ్యాణం చేసుకుంటున్నాడు ఆయన.
అంటే ఎంత ఆలయంలో ఉన్నటువంటి అర్చామూర్తి ఆయన ఏదో పడుకున్నాడు శిలారూపంలో అనుకోకూడదు. సాక్షాత్తు స్వామివారు అక్కడ మనందరి యొక్క కోరికలు విన్నవించుకోవడం కోసం, వినడం కోసం ఆయన ఆయన సిద్ధంగా ఉన్నారు. సాక్షాత్తు స్వామి అక్కడ ఉన్నారనేటువంటి భావన కలిగజేయాలి. మరి విశ్వక్సేన పూజ చేశాం. విశ్వక్సేన పూజ, విశ్వక్సేన ఎవరో తెలుసుగా మీకు? విశ్వక్సేనం సకల యుగ ప్రోఢ సైన్యాదినాథం, దేవతల యొక్క సేనాని. విష్ణుమూర్తి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా విశ్వక్సేన అనేవాడు సైన్యాధిపతి ముందు నడుస్తాడు. ఏ మంత్రి నడవాలన్నా ఎవరు రావాలన్నా ముందు ఏమొస్తుంది? కొంతమంది సైనికులు వస్తారు, లేదంటే అనుచర గణం వస్తారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్ది అప్పుడు స్వామివారిని పిలుస్తారు. అలా విశ్వక్సేన పూజ చేస్తారు.
హరిం వృణీధ్వం భగవదర్థం కన్యాం వృణీధ్వం. భగవదర్థం కన్యాం వృణీధ్వం మహ్యర్థం హరిం వృణీధ్వం. భగవదర్థం కన్యాం వృణీధ్వం లక్ష్మ్యర్థం హరిం వృణీధ్వం వృణీమహే.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.